మీ కోరిక బాగా నెరవేరినట్టున్నది. చాలాసార్లు మన ఇద్దరు డిస్కషన్లో అరెస్ట్ అవుతారంటే అరెస్ట్ అవుతానండి, అరెస్ట్ అవుతానండి, అరెస్ట్ అవుతారన్నారు.
అంటే ఎవరైనా అరెస్ట్ కావాలని కోరుకోరు కదా, కోరిక అని అంటే అనకూడదు కదా దాన్ని.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైనా జీవితంలో
ఆహా, నేను సిద్ధము అని కోరిక మీన్స్ ఏంటంటే చాలాసార్లు మీరు వచ్చింది తదాస్తు అయిందా అని.
ఒకటి ఒకటి ఎవరైనా హాస్పిటల్కి కానీ జైలుకి కానీ కోర్టులకు కానీ వెళ్ళాలని ఎవరు కోరుకోరు.
హ్మ్.
కానీ ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం టార్గెటెడ్గా వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించి మాట్లాడేటటువంటి వాళ్ళనో లేదంటే యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ వేధింపులకు గురి చేయడానికి కేసులు పెట్టి అరెస్ట్ చేస్తుంది అనేది మనం అనేక సందర్భాల్లో అనేక మంది అరెస్ట్ చేసినప్పుడు నేనే దానికి మాట్లాడినటువంటి సందర్భం మీ ఇంటర్వ్యూలో కూడా.
హ్మ్. అవును.
అప్పుడు మరి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయరా అని మీరు అడిగారు.
హ్మ్.
చేస్తే ఉందంటే పద్నాలుగు రోజులు రిమాండ్ పడుతుంది, మళ్ళీ చేస్తే ఇంకో పద్నాలుగు రోజులు, ఓ నెల రోజులు రాము, దాని తర్వాత మళ్ళీ వస్తాం మళ్ళీ మాట్లాడతా అని నేను అనేక సందర్భాల్లో మీతోనే చెప్పాను. మీ డిబేట్లో కూడా చెప్పాను, వన్ టు వన్ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు బాగా గుర్తు.
అవును.
అంతకుముందు కేసు అయినప్పుడు కానీ నోటీసులు వచ్చినప్పుడు కూడా చెప్పాం.
అవును.
ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఏమైనా తర్వాత మళ్ళీ బెయిల్ మీద బయటికి కూడా రావడం జరిగింది.
హ్మ్. ఏంటి అసలు వెంకటరెడ్డి టార్గెట్ ఏంటి? అసలు మీరేమి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కాదు, లేకపోతే ఒక పెద్ద లీడర్ కాదు, లేకపోతే మాజీ మంత్రులు కాదు, మాజీ ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్సీలు కాదు, ఏం కాదు, ఒక అధికార ప్రతినిధి. ఎందుకు అంత టార్గెట్? అంటే మీ నోరు మిమ్మల్ని ఈ రకంగా తీసుకువెళ్తుందా?
సార్ ఒకటి ఏంటంటే నన్ను ఒక్కడనే కాదు, వైఎస్ఆర్ congress పార్టీలో అనేక మందిని అరెస్టులు చేశారు.
హ్మ్.
సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకే అరెస్ట్ చేశారు. అట్లానే వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రుల్ని అరెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
మొట్టమొదటి అధికార ప్రతినిధి అరెస్టు చేసి నేను ఏమంటే మళ్ళీ బెయిల్ మీద కూడా బయటికి రావటం అనేది.
హ్మ్. అవును.
సో ఎందుకు అరెస్ట్ చేశారనే దాని మీద అడిగా నేను పోలీసులు వచ్చినప్పుడు. సరే ఆ స్టోరీ చెప్పే కంటే ముందు
హ్మ్. రైట్, ఓకే. అరెస్ట్ నేపథ్యం ఏంటి? అసలు ఏ టైంకి అయింది? ఏమైంది? ఏ ఒక ఒక విర- విధి వివిధ రకాల కథనాలు వచ్చినాయి. వాస్తవాలు ఏంటి? ఆ రోజు ఏం జరిగింది ఉదయం నుంచి?
సార్, నేను రోజు రెండు దినపత్రికలకు సంబంధించి, అంటే మాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రెండు దినపత్రికలు ఏదైతే ఉన్నాయో వాటి మీద డైలీ నేను వీడియోలు చేస్తాను.
హ్మ్.
సో డైలీ నా దినచర్య ఫస్ట్ స్టార్ట్ అయ్యేది అక్కడే. నేను ఇంటి దగ్గర ఆ వీడియోలు చేయడానికి సంబంధించి అప్పుడే రాసుకుంటా ఉన్నా ఏ సబ్జెక్టుల మీద చేయాలి అనేది రాసుకుంటా ఉండి కూర్చున్నా.
హ్మ్. ఏ టైము?
ఆల్మోస్ట్ మీకు ఏడు ఏడున్నర సమయం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో అంటే నేను ఉండేది ఒక గేటెడ్ కమ్యూనిటీ.
హ్మ్.
గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అవ్వాలంటే నేనన్నా అవతల వాళ్ళకి పాస్ పెట్టాలి, ఎంట్రీ పాస్ పెట్టాలి.
హ్మ్.
అది వాళ్ళు గేట్ దగ్గర చూపించి వస్తారు.
హ్మ్.
లేదని అంటే అక్కడ గేట్ దగ్గరకు వచ్చి ఫ్లాట్ నెంబర్ చెప్పాలి. చెప్పినప్పుడు సెక్యూరిటీ వాళ్ళు నాకు అప్రూవల్ ఇస్తారు. ఆ సెక్యూరిటీ వాళ్ళు నాకు అప్రూవల్ ఇచ్చినప్పుడు నేను అప్రూవల్ అంటేనే వాళ్ళు లోపలికి రాగలుగుతారు.
హ్మ్.
నేను అప్రూవల్ ఇవ్వలేదనుకోండి సెక్యూరిటీ లోపలికి రానిరు. అది మీరు అన్నట్టు స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్ ఇట్లాంటివి అన్న అవ్వచ్చు, లేదంటే ఎవరన్నా ఫ్రెండ్స్ రావాలన్నా బంధువులు రావాలన్నా ఎనీ గేటెడ్ కమ్యూనిటీ ఈ రూల్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
సో సేమ్ నేనున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీలో కూడా అదే రూల్స్ ఉంటాయి. సో ఒకళ్ళు హనుమాన్ అనేటటువంటి పేరు మీద, అది కానిస్టేబుల్ నెంబర్, నాకు తెలియదు అది కానిస్టేబుల్ అని.
హ్మ్.
సో ఎన్ని గంటల సమయంలో వచ్చిందో కూడా నేను మీకు చెప్పి చూపిస్తాను, ఎందుకంటే ఇది ఎవరికి లేదు ఇప్పుడు వరకు మీ మీ దాంట్లో.
హ్మ్.
కాబట్టి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు నాకు అప్రూవల్ వచ్చింది హనుమాన్ అనేటటువంటి పేరుకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది గెస్ట్ అన్నట్టు వచ్చింది. గెస్ట్ అని వస్తే నా ఫోర్ డేస్ బ్యాక్, ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తుంది, నన్ను అరెస్ట్ చేసి four days four days ago Hanuman waiting for approval seven twenty one A M.
హ్మ్. అవును.
Gate keeper has requested please take action అని పెట్టగా నేను visitor Hanuman is rejected by Venkatareddy Karumuru నేనే చూసా.
హ్మ్.
సో నా ఫోన్లో వస్తుంది, ఫోన్ నా చేతిలో ఉంది కాబట్టి ఎవరో ఇతను తెలియని అతను మన దగ్గరకు వస్తున్నాడని చెప్పి నేను రిజెక్ట్ కొట్టా.
హ్మ్.
ఒక్కోసారి ఈ ఫ్లాట్ నెంబర్లు కూడా తప్పు చెప్పచ్చు, అంటే టవర్ వన్ అది ఉండేది, టవర్ టూది కూడా అప్రూవల్ ఇవ్వబోయి చెప్పే దగ్గర ఒకటి రావచ్చు.
అవును. హ్మ్.
సో రిజెక్ట్ చేశా. చేసిన ఎమ్మటనే నేను అంత అబ్జర్వ్ చేయలే, ఏదో వస్తూ ఉంటాయిలే జనరల్గాని. ఇమీడియట్గా మళ్ళీ సెవెన్ థర్టీ త్రీ వర్మ గారు అదే రోజు సెవెన్ థర్టీ త్రీ మళ్ళీ అదే పేరు మీద డిఫరెంట్ ఫోన్ నెంబర్తో వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ నేను రిజెక్ట్ కొట్టి నాకు డౌట్ వచ్చింది.
హ్మ్.
ఫోన్లు ఏమో నాకు రెండు ఆన్లోనే ఉన్నాయి, ఫోన్లకు సంబంధించి. ఫోన్లు మా మిస్సెస్ ఫోన్ ఆన్లోనే ఉంది, నాది ఫోన్లో ఉంది. ఒకవేళ నిజంగా గేట్ దగ్గరికి ఎవరైనా వచ్చి మనం రిజెక్ట్ కొడితే మేము పలానా వాళ్ళు వచ్చామని ఫోన్ చేస్తారు కదా.
హ్మ్.
నేను ట్రూ కాలర్లో చెక్ చేశాను.
ఓకే.
ట్రూ కాలర్లో చెక్ చేస్తే హనుమాన్ అనేటట్టు హనుమాన్ నాయక్ సంథింగ్ పేరు మీద వచ్చి బ్రాకెట్లో పీసీ అని వచ్చింది.
హ్మ్.
పీసీ అంటే నాకు డౌట్ వచ్చింది.
పోలీసులని.
పీసీ అంటే పోలీస్ కానిస్టేబుల్ ఏమో అని నాకు డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను ఇమీడియట్గా అసలు ఎవరో ఏంటో అని చెప్పి నేను మా కమ్యూనిటీ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను, ఎఫ్ఎం ఆఫీస్కి ఇన్ఫామ్ చేసి ఒక రెండు నెంబర్ల నుంచి అప్రూవల్ వచ్చింది, రిజెక్ట్ చేశా, వాళ్ళు ఎక్కడున్నారో చూడండి అని.
హ్మ్. హుహు.
అంటే ఎక్కడున్నారో చూడండి అంటే అసలు ఎవరు అని, అంటే పూర్తిగా పోలీసులో నాకు రాలేదు.
హ్మ్. హ్మ్. అవును.
సరే పోలీస్ కానిస్టేబుల్ డౌట్, సరే అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం కాబట్టి దానికి వెళ్ళేదేమి వాళ్ళు ఎవరో వస్తున్నారని చెప్పి మనం ఇదయ్యేది కాదు కాబట్టి సరే ఉన్నా ఒక పది నిమిషాలు ఆ రిజెక్ట్ చేసిన ఐదు పది నిమిషాల్లో వచ్చేసారు పైకి. ఎలా వచ్చారు పైకి అంటే వాళ్ళు ఇన్నోవాలో వచ్చారు, మొత్తం విత్ డ్రైవర్తో కలిపి ఏడుగురు, ఒక ఒక C I, circle inspector Tadipatri and ఐదుగురు కానిస్టేబుళ్ళు, మొత్తం ఆరుగురు, డ్రైవర్ ఒకరు.
హ్మ్. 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 సీఐ కూడా వచ్చారు.
సిఐ డైరెక్ట్ నన్ను తీసుకెళ్ళింది, సిఐ ఐదుగురు కానిస్టేబుళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఐదుగురు కానిస్టేబుల్లో నలుగురు కానిస్టేబుల్ పైకి వచ్చారు, సిఐ పైకి వచ్చారు. వాళ్ళు పోలీసులు, మేము పోలీసులు అని చెప్పి వాళ్ళు ఐడి కార్డు సెక్యూరిటీకి చూపిస్తే సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళని తీసుకొని వస్తారు ఇక్కడికి. That the ప్రొసీజర్.
హ్మ్.
ఎందుకంటే కొంతమంది డమ్మీ ఐడి కార్డులతో కూడా వస్తారు.
అవును.
అప్పుడు మనం వీళ్ళు పోలీసులు కాదు అన్నప్పుడు వాళ్ళు వేరే ఇష్యూ మీద వస్తే వాళ్ళు వాళ్ళు కూడా తీసుకెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి.
అవును.
సో వాళ్ళు సెక్యూరిటీ ఇద్దరు, మా గేటెడ్ కమ్యూనిటీ సెక్యూరిటీ ఇద్దరు, ఐదుగురు పోలీసులు, అంటే ఒక సిఐ ప్లస్ నలుగురు కానిస్టేబుల్ వచ్చారు.
హ్మ్.
సో వాళ్ళు వచ్చింది నాకు కనపడుతుంది.
హ్మ్.
నేను ఇంట్లో ఉన్నాను, కారిడార్లోంచి వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు, నాకు కనపడుతుంది. నేను కనపడడం లేదు, వాళ్ళకి తెలియదు, నాకు కనపడింది. కనపడింది, బెల్లు కొట్టారు.
కాదు మరి ఈ ఈ వీళ్ళొస్తున్నారని తెలుసు. పీసీ అనగానే అర్థమైపోద్ది. పైకొస్తున్నారని ఓ మీకు క్లారిటీ ఉంది. ఇంకొచ్చేస్తారు పైకి అని.
ఎస్,
మీరు ఎందుకు ఎస్కేప్ అవ్వాలని చూడలేదు? వేరే రకంగా బెయిల్ అనో ఇంకోటనో.
ఎందుకు ఎస్కేప్ అవుతావు? నేను కాదండి, నేను ఏమన్నా మర్డర్ చేశానా, లేదంటే నేను ఏమన్నా చీటింగ్ చేశానా, లేదంటే ఇంకోటి చేశానా నేను పారిపోవటానికి?
హ్మ్. ఆ! జనరల్‌గా ఎవరన్నా ఎస్కేప్ అవ్వడానికి చూస్తారు కదా! పారిపోవడం అని కాదు. ఏందో తెలుసుకోవడానికన్నా.
సార్ ఒకటి, నేను రాజకీయాల్లో ఉన్నా, ప్రతిరోజు పబ్లిక్ లైఫ్లో ఉంటా, ప్రతిరోజు మీడియాలో ఉంటా.
హ్మ్.
నేను ఎక్కడికి పారిపోయేది కాదు. నేను ఎక్కడున్నానో ప్రజలకు రోజు తెలుస్తుంది. ఇప్పుడు మీ లైవ్లోనే అటెండ్ అవుతా ఏడు గంటలకి, గంట సేపు ఇదే లైవ్లో ఉంటా.
హ్మ్.
నా దగ్గరికి ఎవరన్నా రావాలంటే ఎనిమిది గంటలకి నా ఇక్కడికి వచ్చేయచ్చు స్టూడియో.
ఓకే.
నైంటీ నైన్ టీవీ స్టూడియో అడ్రస్ అని కొడితే ఎక్కడ మీరు క్యాబులు బుక్ చేసుకోవాలన్నా దాంట్లో లొకేషన్ నైన్టీన్ నైన్టీ అంటే వచ్చేసింది లొకేషన్.
అవును.
సో నేను మీతో వారంలో ఒక రోజు డిబేట్లో ఖచ్చితంగా ఉంటా.
హ్మ్.
ఎవరన్నా నన్ను వచ్చి నా దగ్గరికి రావాలి అన్నప్పుడు ఇక్కడికి వచ్చేయచ్చు కదా, అవకాశం కూడా ఉంది.
సరే ఇంక డిసైడ్ అయిపోయారు.
సో ఒకటి సార్, ఒకటి నేను వర్మ గారు క్లియర్గా నేను అనేది ఏంటంటే, వాళ్ళు పోలీసులా ఇంకొకళ్ళ లేదా నాకు ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళ ఎవరైనా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నా.
సరే ఏదైతే అది అవనీయని. హ్మ్.
మనకు దేవుడు ఎన్ని రోజులు ఏం రాసి పెడితే అది ఉంటుంది, అది నేను బలంగా నమ్ముతున్నా. సో నాకు పోలీసులు అని డౌట్ వచ్చారు, బెల్లు కొట్టారు. బెల్లు కొట్టగానే నేనే డోర్ తీసా ఇమీడియట్గా.
ఓకే. హ్మ్.
విత్ విత్ ఇన్ వన్ మినిట్లో నేను యాక్చువల్ ఏంటంటే షార్ట్ మీద ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు.
హ్మ్.
సో పోలీసులు నాకు తెలిసిపోయినాక నేను రూమ్లోకి వెళ్ళి ఫ్యాంట్ వేసుకొని, అదే షర్ట్ టీ షర్ట్తో ఉన్నాను.
హ్మ్.
సో ఫ్యాంట్ వేసుకొని షర్ట్ మీద బాగుండదు కదా, ఏం అప్పుడు అట్లా తీసుకెళ్తే మరి బాగుండదు కదా, అందుకని లోపలికి వెళ్ళి ఇమీడియట్గా ఫ్యాంట్ వేసి
అంటే తీసుకెళ్ళిపోతారు ఇంక ఇయన్నీ మీకు అర్థమైపోయింది.
నాకు ఫిక్స్ అయ్యా నేను, ఎందుకంటే లేకపోతే అంతమంది రారు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను ఫ్యాంట్ వేసుకున్నాను. వేసుకొని వచ్చి నేనే డోర్ తీసా. తీయగానే వెంకటరెడ్డి అన్నాడు అతను. చెప్పండి అన్న. నేను ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను, నేను ఇన్స్పెక్టర్ని తాడిపత్రి అన్నాడు. లోపలికి రండి అన్న అన్న. లోపలికి రండి అనగానే కూర్చోమని చెప్పాను. ఇద్దరు కానిస్టేబుల్ నిలబడ్డారు నా సోఫా దగ్గర. సోఫాలో నేను కూర్చున్నాను, సిఐ కూర్చొని ఉన్నాడు.
హ్మ్.
ఇద్దరు కానిస్టేబుల్ అక్కడ డోర్ దగ్గర నిలబడినారు. బయట ఒక ఇద్దరు కానిస్టేబుల్, మా కమ్యూనిటీ సెక్యూరిటీ ఇద్దరు బయట నిలబడి ఉన్నారు.
అవును. ఆ సీసీ కెమెరాలో కనిపిస్తుందది.
సీసీ కెమెరా బయట ఉంది, అది నేను పెట్టించుకున్నా, కమ్యూనిటీది కూడా కాదు.
హ్మ్. బయటది. హుహు. ఓకే.
ఆ బయట సీసీ కెమెరా నేను పెట్టించుకొని ఉన్నా, ఎందుకంటే నాకు తెలుసు ఎప్పటికైనా నేను గవర్నమెంట్ పోయిన తర్వాత, మా గవర్నమెంట్ ఏదైతే ఓడిపోయిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ వచ్చినా నా మీద మొట్టమొదటి కేసు పెట్టిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ కూడా నేను వెయిట్ చేశా.
హ్మ్.
దాని తర్వాత నాకు కొంతమంది మా పార్టీలో ఉన్నటువంటి పెద్దలు, అంటే నాకు గురువుగా ఉన్నటువంటి తలసిల రఘురామ్ గారు నాకు చెప్పారు, వెంకటరెడ్డి నువ్వు సీసీ కెమెరా పెట్టించుకో ఇంటి బయట, ఎందుకంటే నిన్ను ఎప్పుడైనా కూడా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పి రఘురామన్న నాకు చెప్పిన నేపథ్యంలో నేను పెట్టించుకోను.
హ్మ్.
సో నేను ఇంట్లో మా మిస్సెస్ పాప ఉన్నారు. పాప యాక్చువల్ ఏంటంటే సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్కి వ్యాను వెళ్ళిపోయింది రోజు.
హ్మ్.
కానీ ఏంటంటే ఆ రోజు పాపకి హెల్త్ బాగాలే, సో వదిలే స్కూల్కి వదిలే పంపించింది అంటే పాప నిద్రపోతా ఉంది లోపల. సో వీళ్ళు పోలీసులు వచ్చినా నేను కూర్చోమన్నా. కూర్చోమనగానే వెంకటరెడ్డి గారు మీ మీద కేసు అయింది అన్నాడు. ఏమి కేసు అండి అని అడిగా.
హ్మ్.
అంటే నాకు వీడియో చూపించారు ఆయన మొబైల్లో. నేను పరకామణి చోరీ కేసులో ఎవరైతే సాక్షిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ అనే సీఐ చనిపోయాడు కదా, ఆ చనిపోయింది ఇది ప్రభుత్వ హత్య అని నేను మాట్లాడా.
హ్మ్. హ్మ్.
స్టిక్ ఆన్ my words. ఈ రోజుకి నేను మీతో నన్ను ఆ విషయంలో అరెస్ట్ చేసినా నేను దాన్ని కట్టుబడే ఉన్నా.
అవును.
ఇది ప్రభుత్వ హత్య, రెడ్ బుక్ వేధింపుల వల్ల ఆ ఆ సిఐ ఆత్మహత్య చేసుకొని చనిపోయారు ట్రైన్ ట్రైన్ కింద పడి అనేది నేను మాట్లాడినటువంటిది. ఆ వీడియో తీసుకొని వచ్చారు. ఆ వీడియో నేను మాట్లాడాను. జగనన్న కనెక్ట్స్ అని మా అఫీషియల్ సోషల్ మీడియా ట్విట్టర్ అకౌంట్లో దాన్ని పోస్ట్ చేశారు వాళ్ళు.
హ్మ్.
నేను మాట్లాడి రోజుకో వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటారు. సో అలా పోస్ట్ చేశారు. ఆ వీడియో నాకు చూపించారు. ఇది మాట్లాడింది మీరేనా, మీరు ఏ ఆధారాలతో మాట్లాడారన్నారు. అవునండి, ఫలానా పత్రికల్లో వచ్చినటువంటి ఆధారాలుగా నేను మాట్లాడాను, మాట్లాడిన దానికి నేను కట్టుబడే ఉన్నా అని చెప్పాను. చెప్పగానే మీ ఫోన్లు ఇమ్మని అడిగారు.
ఫోన్ ఇమ్మని అంటే నా ఫోన్ ఒక ఫోను ప్లస్ మా మిస్సెస్ ఫోన్ కూడా అక్కడే ఉన్నాయి. అక్కడే ఉంటే ఆ రెండు ఫోన్లు నేను ఆయనకి ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయొద్దు, మిమ్మల్ని మేమే అరెస్ట్ చేయము ఆయన చెప్పిన మాటలు.
హ్మ్. హుహు.
సో మీ మీద స్టేట్మెంట్ తీసుకొని మేము వెళ్ళిపోతామని చెప్పాడు. అందుకని నేను ఎవరికి ఇన్ఫామ్ కూడా చేయలే వచ్చిన సంగతి.
హ్మ్.
నాకు మా మిస్సెస్కి తప్ప ఎవరికి తెలియదు, పాప ఇంకప్పుడు నిద్రపోతాం. సో వాళ్ళు వచ్చిన పోలీసులని మా ఇంటి ఎదురు వాళ్ళకి కానీ, సో ఎవరికి కానీ మా కమ్యూనిటీలో కానీ, ఎందుకంటే మా కమ్యూనిటీలో మా విలేజ్ వాళ్ళు ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉంటారు, సో నా నన్ను అభిమానించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కమ్యూనిటీలో.
అవును. హ్మ్.
సో నేను ఎవరికి ఇన్ఫామ్ చేయాలి. అదే నేను ఇన్ఫామ్ చేస్తుంటే ఒక యాభై అరవై మంది ఇమీడియట్గా వచ్చేసేవాళ్ళు, విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తారు. కానీ నేను ఎవరికి ఇన్ఫామ్ చేయలే. సో వాళ్ళు వచ్చారు మనంగా నేను వాళ్ళని గౌరవించి ఫోన్లు కూడా ఇచ్చేసి అక్కడ నేను వచ్చిన నా ఫోన్లు ఇచ్చి అన్న ఇచ్చి అట్లా కూర్చున్నారు. ఆయన కూర్చొని ఉన్నాడు. కంటిన్యూ ఫోన్స్ అండి సిఐ గారికి, సార్ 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 అని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
వెంకటరెడ్డి ఉన్నాడు, ఎవరెవరు ఉన్నారు ఇంట్లో, వాళ్ళ మిస్సెస్ పాప, ఇంకెవరిని ఉన్నారా, ఏం ఇబ్బంది లేదు కదా, ఉన్నాడండి ఇంట్లోనే ఉన్నాడు, కూర్చున్నాం మాట్లాడుతున్నాం అంటే పైన ఎస్పీ స్థాయి అధికారి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అది ఎస్పీ మాట్లాడాడని నేను అనుకుంటున్నా బలంగా. అది నన్ను స్టేట్మెంట్ తీసుకోవడానికి కానిస్టేబుల్ కూడా కూర్చోమన్నాడు రాసుకోవడానికి. ఈ ఏ త్రీ సైజ్ పేపర్ ఉంటుంది కదా, ఆ నాకు ఇంకా నోటీస్ కానీ ఏం అసలు అంటే వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో రాసుకుంటానికి కూర్చున్నారు. కూర్చున్న కంటిన్యూ అందులో కూడా ఫోన్లు, మళ్ళీ బయటికి వెళ్తున్నాడు సిఐ, మాట్లాడుతున్నాడు, వస్తున్నాడు, బయటికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. త్రీ ఫోర్ టైమ్స్ అలా జరిగింది with in half an hour గ్యాప్లో. హాఫ్ అన్ అవర్ నా ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు. ముందు స్టేట్మెంట్ అన్నారు, రాస్తున్నాను, బయటికి వెళ్ళాడు. మళ్ళీ బయటికి ఫోన్లు వచ్చినాక మిమ్మల్ని స్టేట్మెంట్ ఇక్కడ కాదండి, తాడిపత్రిలో మీరు మాకు స్టేట్మెంట్ ఇవ్వాలన్నాడు.
హ్మ్.
తాడిపత్రిలో స్టేట్మెంట్ ఇవ్వాలంటే ఓకే, మీరు నాకు నోటీస్ ఇవ్వండి, రేపు ఉదయం పది గంటలకు వస్తా, నాకేం టైం కూడా అవసరం లేదు, నేను ఎక్కడికి పారిపోయేవాడిని కాదు, సో నేను రేపు ఉదయమే వస్తా, నాకు నోటీసులు ఇవ్వండి ఇప్పుడు అన్నా.
హ్మ్.
అంటే లేదు ఇప్పుడే మిమ్మల్ని తీసుకెళ్ళాలన్నాడు. మీరు నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో ఎఫ్ఐఆర్ లేదు, దానికి సంబంధించి మా మిస్సెస్కి ఇప్పుడు మీరు నోటీస్ ఇవ్వాలి, ఇదిగో పలానా నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తున్నా అని.
హ్మ్.
అలా లేకుండా నేను రాను, మీరు నాకు అది ఇస్తేనే వస్తా అని నేను అన్నా. లేదు వెంకటరెడ్డి గారు మీరు కోఆపరేట్ చేయండి, ఇది మీడియాలో రాకూడదు న్యూస్, ఇది ఇష్యూ అయితే మీకే ఇబ్బంది అంటే.
హ్మ్.
ఇష్యూ అయితే ఏమి ఇబ్బంది అండి, నాకేం ఇబ్బంది లేదు, మీరు మా మీరు నాకు నోటీస్ ఇస్తే వస్తా, మీరు ఇప్పుడు ఇవ్వండి, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను మీ దగ్గరకు వస్తా, ఈరోజు ఈరోజు ఇస్తే రేపే వస్తానని చెప్పా.
హ్మ్.
లేదు మీరు రావాల్సిందే అన్నాడు. సరే ఇవాళ కాకపోతే నేను రేపైనా రావాల్సిందే కదా, వస్తా వెళ్దాం అన్న.
హ్మ్.
అనగానే ఈలోపు మా మిస్సెస్ తర్వాత నేను అడిగా, ఇది అంతా అయిపోయినాక నాకు ఇంకా ఇంటి దగ్గర కూడా ఏమి అడగలే, తెలిసిపోతుంది.
ఆళ్ళు పోలీసులని ఏమైనా చూపించారా? ఆ! హ్మ్.
ఇప్పుడు జనరల్గా పోలీసులు అన్నప్పుడు మనకు కొంత వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి అనే దాన్ని బట్టి కొంత పోలీసులని కొంచెం వాళ్ళ బాడీని చూస్తా సీఎన్ మనం ఈజీ కొన్ని కనిపెట్టచ్చు కదా.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటే కంటిన్యూ ఫోన్లు వస్తున్నాయి, సార్ సార్ అని మాట్లాడుతున్నాడు, కానిస్టేబుల్ అది రాసుకోవటము. సో ఇవన్నీ చూస్తూ ఉన్నారు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఇంటి ఇది రెంటా ఓనా అంటే నేను రెంట్ ఇంట్లోనే ఉంటున్నాను, రెంట్ ఎంత ఇవన్నీ అడిగారు, ఎంతమంది పిల్లలు అంటే ఇట్లా ఒక పాప, ఏడ చదువుతున్నారు, మీది బిజినెస్ ఎక్కడ, ఆఫీస్ ఎక్కడ, ఇవన్నీ అడుగుతారు. అన్నీ నేను చెప్పాను డీటెయిల్స్ అన్నీ.
హ్మ్.
ఈలోపు మా మిస్సెస్ వాళ్ళకి టీ కూడా వాటర్ ఇచ్చాం, టీ కూడా ఇచ్చాం. సో ఈలోపు మా డిస్కషన్ నడుస్తూ ఉంది. నడుస్తున్నాక ఈలోపు మా పాప నిద్రలేసింది.
హ్మ్.
ఇదంతా నడుస్తున్నప్పుడు నేను నన్ను ఇప్పుడే రమ్మన్నారు, తీసుకెళ్తాను ఇప్పుడే రమ్మంటే నాకు సరే వస్తానండి అన్న. సరే ఒక జత బట్టలు పెట్టుకోండి అన్నారు. సో నేను ఒక జత బట్టలు పెట్టుకోండి అనేలోపు సరే అని చెప్పి నేను ఇంట్లోకి ఏదైతే బెడ్రూమ్లోకి వెళ్ళి ఒక బ్యాగ్లో మీ దగ్గర కూడా తీసుకొస్తా ఉంటా ల్యాప్టాప్ బ్యాగ్ లాంటి ఆ బ్యాగ్లోనే ఒక జత బట్టలు పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టుకున్నాక ఇంక మా మిస్సెస్ కొంచెం బాధపడతా ఏడుస్తూ ఉంటే చెప్పా, ఈ రాజకీయాల్లో ఇవన్నీ కామన్, సో మెంటల్గా ఎప్పుడు ప్రిపేర్ అయ్యి ఉండాలి, నేను ఇప్పుడు వెళ్తున్నా బట్ మళ్ళీ వస్తా, అది ఇమీడియట్గా రావచ్చు లేదా కొన్ని రోజుల తర్వాత రావచ్చు, ఏం కాదు పిల్లకు ముందు ధైర్యం చెప్పండి, పిల్ల కూడా ఏడుస్తూ ఉంటే నేను చెప్పాను.
హ్మ్. తనకు అర్థమైపోయిందా పాపకి?
అర్థమైపోయింది. ఎందుకంటే మా మిస్సెస్ ఏడుస్తుంది కాబట్టి అర్థమైపోయింది.
ఏం చదువుతుంది పాప? హ్మ్. హ్మ్.
డిస్కషన్ కదా, పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది, సిక్స్త్ క్లాస్ చదువుతుంది, నా వీడియోలు కూడా చూస్తుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఒకరోజు అంటది, అంత గట్టిగా అరుస్తావు ఎందుకు డాడీ, వాళ్ళ అక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గర ఎక్కువ మీతోనే నడుస్తూ ఉంటారు డిస్కషన్లోనే, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు డాడీ అని అంటే డిస్కషన్లు అట్లానే ఉంటాయిలే అంట.
హ్మ్.
పాపకి అంత ఐడియా ఉంది, అవగాహన ఉంది.
హ్మ్.
సో అంత జగన్ గారు కన్నా అంత అందరు గుర్తుపడుతుంది.
సో, తను కూడా ఏడ్చింది పాప కూడా.
మా మిస్సెస్ ఏడుస్తుంటే పాప పాప కూడా ఆటోమేటిక్గా
హ్మ్. ఏమనిపించింది వెంకటరెడ్డి గారు? ఎందుకు అనవసరంగా ఇవి?
అంటే నాకు అంటే ఒకటి సార్ బాధ అనిపించింది. కానీ ఒక మాట అయితే నేను చెప్తున్నా, ఇవి రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక ప్రజా జీవితంలో మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు అన్నీ ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, గౌరవం ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి మనం గౌరవం కోల్పోయేటట్టుగా అవతల వాళ్ళు మనం బిహేవ్ చేస్తారు. అన్నిటికీ మనం సిద్ధపడితేనే దిగాలి.